బాలీవుడ్ హీరోయిన్ విద్యా బాలన్ ఎప్పుడూ ఏదో ఒక కారణంతో వార్తల్లో నిలుస్తుంటుంది. గత కొన్ని రోజులుగా దో ఔర్ దో ప్యార్ సినిమా ప్రమోషన్లలో పాల్గొంటోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టింది. తన కెరీర్లో ఓ సినిమాలోని సీన్ కోసం తాగిన సిగరెట్ వ్యసనంగా మారిందని, ఆ అలవాటును చాలా కాలం పాటు విడిచిపెట్టలేకపోయానని తెలిపింది. దివంగత నటి సిల్క్ స్మిత జీవితం ఆధారంగా హిందీలో the dirty picture సినిమాను తెరకెక్కించిన సంగతి తెలిసిందే. ఇందులో దివంగత నటి సిల్క్ స్మిత పాత్రను పోషించింది విద్యా బాలన్. ఆ పాత్రలో నటించేందుకు విద్యా బాలన్ సినిమాలో సిగరెట్ తాగాల్సి వచ్చింది. కానీ ఆ సినిమా షూటింగ్ ముగిసిన తర్వాత కూడా సిగరెట్ తాగడం అలవాటు చేసుకుంది. నెమ్మదిగా ఆమె సిగరెట్ వాసనను ఇష్టపడడం ప్రారంభించింది. విద్యా బాలన్ మాట్లాడుతూ, the dirty picture సినిమాకు ముందు నేను పొగ తాగేదానిని కాదు. సిగరెట్ ఎలా తాగాలి అని తెలుసు, కానీ ఎప్పుడూ దానిని ముట్టుకోలేదు. కానీ కొన్ని సందర్భాల్లో పాత్రలు, సినిమా న్యాచురల్గా రావాలంటే కొన్ని పనులు చేయాల్సిందే. అందుకే పాత్ర కోసం సిగరెట్ తాగాను. సిగరెట్ తాగే అమ్మాయిల గురించి ప్రజలు తమ మనసులలో ఏమని ఆలోచిస్తారు, ఎలాంటి ఒపీనియన్ ఏర్పరచుకుంటారు అనేది నాకు తెలుసు. అందుకే మొదట్లో సిగరెట్ పట్టుకోవాలంటే అసౌకర్యంగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు గతంలోలా ఎవరూ తీర్పు చెప్పరు. The dirty picture cinema నన్ను సిగరెట్ తాగే అలవాటుకు దగ్గర చేసింది. నేను రోజుకు 2 నుంచి 3 సిగరెట్లు తాగేదానని అంటూ చెప్పుకొచ్చింది. విద్యా బాలన్ చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పటికీ ఇంకా సిగరెట్ తాగుతున్నారా అనే ప్రశ్నకు విద్య మాట్లాడుతూ, కెమెరా ముందు దీని గురించి మాట్లాడాలని నేను అనుకోను. కానీ సిగరెట్ తాగడం నాకు చాలా ఇష్టం. సిగరెట్ తాగడం వల్ల నష్టమేమీ లేదని మీరు చెప్పి ఉంటే ఇప్పుడు నేను సిగరెట్ తాగేదానిని. నాకు సిగరెట్ వాసన అంటే చాలా ఇష్టం. కాలేజీలో కూడా నాకు సిగరెట్ వాసన అంటే చాలా ఇష్టం. బస్టాప్లో పొగ తాగే వ్యక్తి పక్కనే నిల్చొని సిగరెట్ వాసన ఆస్వాదించేదానిని అని అన్నారు.